ముమ్మిడివరం నియోజకవర్గ ఎన్డిఏ కూటమి అభ్యర్థి అసెంబ్లీ అభ్యర్థి దాట్ల సుబ్బరాజు తన ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతున్న నేపథ్యంలో ఐపోలవరం గ్రామంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన వైసీపీ కార్యకర్తలు పార్టీని వీడి సుమారు 35 మంది టీడీపీ కండువా కప్పుకున్నారు. వైసీపీ ప్రభుత్వ పనితీరు నచ్చక పార్టీ నుంచి బయటికి వచ్చామని, గ్రామంలో అభివృద్ధి లేదని, రోడ్లు అధ్వాన్న స్థితిలో ఉన్నాయని, ఇక పార్టీలో ఇమడలేక ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థి దాట్ల సుబ్బరాజు సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నామని తెలిపారు. ఈ సందర్భంగా దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ రాష్ట్రం తిరోగమనంలో పయనిస్తుందని, అప్పుల కుప్పగా మారిందని, సంక్షేమ పథకాల మాటున ప్రజాధనం పక్కదారి పట్టిందని, రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలంటే అనుభవజ్ఞుడైన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని బుచ్చిబాబు అన్నారు. ప్రభుత్వం నడపడమంటే అప్పులు తెచ్చి పంచిపెట్టడం కాదంటున్న బుచ్చిబాబు వైకాపా ప్రభుత్వంలో ప్రతి స్కీము వెనుక ఒక స్కాము ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ మండల అధ్యక్షులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
క్షమించాలి.
మాజీ ఎంపీటీసీ వలచటి గోవింద్ గారిని వేదిక అలంకరించాలని కోరుతున్నాను.
గోవింద్ గారు, అదేవిధంగా మన ఐపోలవరంకి అయినా కానీ ఎంతో శ్రద్ధతోటి మహిళామణులు, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి జనసేన, బీజేపీ మరియు తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఇప్పటి వరకు మరి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మా గ్రామం అంటే మా యొక్క ఐపోలవరం చెట్టుపల్లి గ్రామంలో మన ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి మేము మర్చిపో. ఇల్లా ఉమామహేశ్వరరావు గారు, ఇల్లా ఉమామహేశ్వరరావు గారు, సూర్యనారాయణ గారు, యనమదల సత్యనారాయణ గారు, రెడ్డి లక్ష్మి గారు, నువ్వేరా వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. దేవాయి గారు, శ్రీని గారు, ధర్మారావు గారు, రావరాజు గారు, చంద్రశేఖర్ గారు, నందుల శ్రీను గారు, బండికేశ్వరరావు గారు.
నాయకత్వం, నాయకత్వం, సాయి గారి నాయకత్వం, సాయి గారి నాయకత్వం, సూర్యబాబు గారి నాయకత్వం.
ఒకసారి చూడండి చూడండి ప్రసాద్ గారు.
అలాగే వేసేయండి అమ్మా, సరిపోతుంది అంతే.
ఆత్మీయ సమావేశం పెట్టి జాయిన్ అయినందుకు మరి 2014లో మీరు అందరూ కూడా నాకు ఓట్లేసి అసెంబ్లీకి పంపారు. అదేవిధంగా మనం 5 సంవత్సరాలు కూడా అభివృద్ధి మన నియోజకవర్గంలో అత్యధికంగా ఆ రోజు బత్తిన సుబ్బారావు గారు, బాలయోగి గారు తర్వాత అత్యధిక నిధులు తెచ్చుకుని మరి మన నియోజకవర్గంతో అభివృద్ధి చేసుకున్నాం. దాంట్లో భాగంగా మీ గ్రామంలో మరి చెప్పారు, వాటర్ ట్యాంక్ ఒకటి, మన కమ్యూనిటీ హాల్ ఒకటి చేసాం. అదేవిధంగా కొన్ని రోడ్లు కూడా వేసుకున్నాం. ప్రధాన రహదారి కూడా ఆ రోజు మనం ఒకసారి తారు రోడ్డు వేసినట్టు కదా, తారు రోడ్డు వేసాం. మీ అందరి కోరిక, ప్రధానమైన కోరిక దాన్ని సిమెంట్ రోడ్డు వేయాలి, దాని వారం డ్రైన్ కట్టాలని చెప్పి తప్పకుండా మీ అందరి కోరిక ఈ సంవత్సరం ఈసారి మీరందరూ బాలయోగి గారు అబ్బాయిని నన్ను 2 ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదిస్తారు కాబట్టి జనసేన, టీడీపీ, బీజేపీ మూడు అభ్యర్థులుగా పోటీ చేస్తున్నాం కాబట్టి మరి జన సైనికులు కానీ మరి బీజేపీ కానీ మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మంచి మెజార్టీతో, ఎందుకంటే ఈ రాష్ట్రం ఈ 5 సంవత్సరాల నుంచి కూడా మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీ సమాజ వర్గానికి కానీ ఎస్సీలు కానీ తీవ్రమైన అన్యాయం చేశాడు. మీ అందరికీ చెప్పుంటారు అన్నీ. మరి ఆ రోజు ఎన్టీ రామారావు గారు బీసీలకు రిజర్వేషన్ 20% ఇస్తే చంద్రబాబు నాయుడు గారు 34% చేశారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి 10% తగ్గించి మీకు రావాల్సిన రాజ్యాంగబద్ధంగా స్థానిక సంస్థల్లో సుమారు 16,800 మందికి మరి గ్రామ సర్పంచ్ నుంచి జడ్పీ చైర్మన్ వరకు అనేక పదవులు రావాల్సినవన్నీ కూడా గండికొట్టాడు జగన్మోహన్ రెడ్డి. మరి అదే కాకుండా బీసీ కార్పొరేషన్లు లేపేసాడు, బీసీ సప్లాన్ కూడా లేదు. ఆ రోజు మనం బీసీ సప్లాన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా అనేక మందికి మరి ఎన్నో ఉపాధి కార్యక్రమాలు చేసాం. 1,00,000 రూపాయల సబ్సిడీతో లోన్లు ఇచ్చాం, ఆదరణ ద్వారా పనిముట్లు ఇచ్చాం. మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు నవరత్నాల పేరుతో అందరినీ మోసం చేసి మరి పెన్షన్ 3,000 రూపాయలు ఇస్తా అని చెప్పి 2,250, 2,500, 2,700 లాస్ట్ 3 నెలలు 4 నెలల్లో మరి 3,000 రూపాయలు ఇచ్చాడు. దాంట్లో కూడా ఒక్కొక్కరి ధర 36,000 రూపాయలు ఒక్కొక్క పెన్షన్ ధర కొట్టేశాడు. మరి మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. మద్యం అంతా కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మద్యం అంతా కూడా అన్ని డిస్టిలరీలు జగన్మోహన్ రెడ్డి హ్యాండ్ ఓవర్ చేసుకుని మరి నాసిరకమైన మద్యం ఇచ్చి చాలామంది కుటుంబ సభ్యులు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది కాబట్టి దాంట్లో కూడా మాట తప్పాడు. మరి ఏదైతే మనం మన నియోజకవర్గంలో ఎక్కువ మంది ఇసుక మీద బతికేవారు, ఎక్కువ మన రేవులోంచి తెచ్చి ఇసుక తెచ్చుకునే కుటుంబాలు చాలామంది ఉండేవారు. వారందరినీ కూడా యథావిధిగా మనం అప్పుడు ఫ్రీగా ఇసుక ఫ్రీగా ఇచ్చేవాళ్ళం. అక్కడి నుంచి తెచ్చుకుని నా మీద తెచ్చుకోవడం వల్ల 1000 రూపాయలంతో ఇసుక తీసుకున్నారు తప్ప ఈరోజు 5,000 పెడితే కానీ ఒక ఇసుక ట్రాక్టర్ రావట్లేదు. అది కూడా ఒక జేపీ కన్స్ట్రక్షన్కి ఇచ్చి మొత్తం వేల కోట్లలో దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మద్యంలో అయితే మొత్తం అంతా అతను దోచుకున్నాడు కాబట్టి. అదే కాకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మన అందరి గురించి ఒక అమరావతి రాజధాని ఏర్పాటు చేయాలి, మన పిల్లల భవిష్యత్తు.